ఇది janamgonthu, నేను మీ అనిల్ దేశాయ్. ఒకప్పుడు పత్రికలంటే సాధారణంగా ఎంతో అత్యంత నమ్మకమైనవిగా ఉండేవి. నా చిన్నతనంలో ఒక పత్రికలో ఒక వార్త వచ్చిందంటే అది సర్టిఫికేషన్, గవర్నమెంట్ జీవో, అలాంటి వ్యవస్థ ఆనాడు ఉండేది. కానీ వాస్తవంగా ఆ రోజు పత్రికల్లో వార్తలు అవి ఎంతవరకు నిజమో అబద్ధమో తెలియవు, కానీ అవే నిజమని ప్రజలు నమ్మేవాళ్ళు. అంటే ఆయా పత్రికలు కూడా ఆ విధంగానే నమ్మించేవి. అయితే కొంత ఊహ తెలిసిన తర్వాత, ఒక వయసు వచ్చిన తర్వాత సమాజాన్ని అర్థం చేసుకుంటున్న క్రమంలో అసలు చరిత్ర అంటే ఏమిటి, ఆ చరిత్ర వెనుక ఉన్న నిజాలేమిటి తెలియనారంభించాయి. అంటే ఇవి తెలిసే సమయానికి ఆయా పత్రికలు చేస్తున్న చీటింగ్ ఏమిటో, మోసాలేమిటో తెలియసాగాయి. అలాంటిదే కాకపోతే ఆయా పత్రికలు ఏవైతే ఉన్నాయో ఆ కోణంలో ఆ కోణంలో ఆనాడు వెలిసిన ఆయా పత్రికలు నేటికి అలాంటి సమాచారాన్ని మాత్రమే ఇస్తూ ఇంకా తమ వక్రబుద్ధిని చాటుకుంటున్నాయి. ఉదాహరణకు ఈరోజు కనుక మనం చూసినట్లయితే the HINDU పత్రిక. HINDU పత్రికలో ఒక కథనము, ఎలాంటి కథనం వచ్చిందంటే ఔరంగజేబును ఈ భారతదేశాన్ని ఒక పర్షియా నుండి వచ్చిన కుటుంబము ఎంతటిగా మన హిందూ సంస్కృతిని, హిందూ సాంప్రదాయాలను, ఇక్కడ దేవాలయ వ్యవస్థను ఎంతగా నాశనం చేసిందో తెలిసి కూడా, అంటే ఈ దేశం కాని వ్యక్తులు వచ్చి ఈ దేశం మీద పెత్తనం చేస్తూ ఇక్కడున్న ప్రజలను ఊచకోచకు ఊచ కోతకు గురి చేస్తూ, హింసిస్తూ, మతం మారుస్తూ తమ సామ్రాజ్యాన్ని విస్తరించుకుంటున్న క్రమాన్ని తెలిసి కూడా ఆ పత్రిక అదే కథనాలను వండి వార్చసాగుతున్నది. అలాంటిదే నిన్న ఒక కథనం కూడా రావడం జరిగింది. OURANGAJEB ఏదైతే ఉన్నాడో, ఎన్ని దేవాలయాలను కూర్చాడో, ఎన్ని హిందూ దేవాలయాన్ని ధ్వంసం చేశాడో, ఎంతమందిని నరికి ఊచకోత కోసాడో మనకు తెలియంది కాదు. కానీ ఈ పత్రికలు, ఈ కొంతమంది ఒక ప్రత్యేకమైన వర్గం మాత్రం OURANGAJEB టోపీలు కుట్టి సంపాదించాడు, టోపీలు కుట్టి రాజ్యాన్ని కాపాడాడు, కేవలం టోపీలు కుట్టి మాత్రమే డెవలప్మెంట్ చేశాడు. నాకు అనగు నాకు తెలియక అడుగుతానండి, ఒక టోపీ కుడితే కుడితే ఎన్ని డబ్బులు వస్తాయి? అలాంటిది OURANGAJEB ఇంట్లో కూర్చుండి ఎన్ని టోపీలు కుట్టి ఈ దేశంలో ప్రాజెక్టులు కట్టాడు, బిల్డింగ్లు కట్టాడు, రాజప్రసాదాలు నిర్మించాడు, వ్యవస్థలను కాపాడాడు. చెప్పాలి మరి ఈ ఈ కథనాలను వండి వారిస్తున్న జర్నలిస్టులు లేదా ఆయా పత్రికలు చెప్పాలి. అయితే ఈ పత్రికలో ఏమని ఆ శంభాజీని ఛత్రపతి శివరాజ్ మహారాజ్ ఛత్రపతి శివాజీ మహారాజ్ యొక్క కొడుకు శంభాజీ మహారాజ్ సినిమా ఈ మధ్య చావా సినిమా వచ్చి ఏదైతే హిందువుల యొక్క ఐక్యతను చాటుతుందో అలాంటి ఐక్యతకు మం కండ్లు మండి, కడుపు మండి, కళ్ళు మండి దానికి ఒక వ్యతిరేక వార్తను రాసింది. వెంటనే అయితే ఒకప్పుడైతే నిజంగా చదివేసి అవును నిజమే కావచ్చు, ఛత్రపతి శివాజీ మహారాజు గారు కూడా పెద్ద దొంగ కావచ్చు అని అనుకునేవాళ్ళు. కానీ అలాంటి రోజులు కాదు. అసలు ఛత్రపతి శివాజీ చరిత్రను మరుగున దాచి మూలకు పెట్టి అలాంటి చరిత్రను వక్రీకరించి దాన్ని కనబడకుండా హిందూ సామ్రా ఈ హిందూ దేశంలోని ప్రజలకు కనబడకుండా చేసి ఏదైతే కేవలం OURANGAJEB లాంటి శక్తులు, BABAR లాంటి శక్తులు, ఒక గజనీ మొహమ్మద్ లాంటి శక్తులు, నేను కూడా చదువుకున్నాను చిన్నప్పుడు పాఠశాలల్లో. అప్పుడున్న ఉపాధ్యాయులు చెప్పేవారు, అరే చూడారా పిల్లలారా, గజనీ మొహమ్మద్ పదహారు సార్లు దండయాత్ర చేసి అయినా సారి కూడా పదిహేడవసారి ఈ దేశాన్ని ఆక్రమించాడు. అంటే అతని యొక్క పోరాట శక్తి, పోరాట పటిమ ఎంతవరకు ఉందో మీరు గుర్తుపెట్టుకోండి అని పిల్లలకు అప్పుడున్న మా మాకు ఆ పాఠశాలల్లో ఆయా ఉపాధ్యాయులు చెప్పేవారు. వాళ్ళదేం తప్పులేదు అక్కడ, ఎందుకంటే అక్కడ ప్రభుత్వం ఆ యొక్క పాఠాన్ని ఇచ్చింది కాబట్టి ఆ పాఠాన్ని బోధించి మనకు చెప్పేటోళ్ళు. వాస్తవంగా ఆ టీచర్ కూడా తెలుసు, అరే ఎందుకురా బాబు అసలు పదహారు సార్లు దండయాత్ర చేసి వాడెవడో ఈ దేశపోడు కాదు, ఇక్కడ సంస్కృతి కాదు, ఇక్కడి చరిత్ర కాదు, వాడెవడో దొంగ ముండా కొడుకు వచ్చి మన దేశంలోని పురుషోత్తముడైన మంచి ఒక మహారాజు పైకి పదహారు సార్లు దండయాత్ర చేసిన తన్నులు తిని చావ దొబ్బి తిని చావు లొట్టబోయి పదహారు సార్లు పారిపోయిన ఒక మున్ పుండాకోరు ముండా కొడుకు పదిహేడవసారి ఈయన యొక్క మంత్రిని లోబరుచుకొని ఆయన పిల్లలను కిడ్నాప్ చేసి, వాళ్ళ యొక్క భార్య పిల్లల్ని కిడ్నాప్ చేసి, నేను గనక నీ రాజు యొక్క రహస్యం చెప్పకపోతే నీ యొక్క పిల్లలను నీ నీ యొక్క బంధువులను అందరినీ కూడా చంపివేస్తానని మెడ మీద కత్తి పెట్టి బ్లాక్మెయిల్ చేసి ఒక రాజు యొక్క రా పురుషోత్తముడి యొక్క రాజు రహస్యాన్ని తెలుసుకొని ఈ మంత్రి గారే స్వయంగా ఆయన కూతుళ్ళ కోసము బిడ్డల కోసము ఈ గజనీ మొహమ్మద్ను లోపలికి తీసుకుపచ్చి పురుషోత్తముని దొంగచాటుగా చంపిస్తాడు. చూడండి ఇక్కడ చరిత్ర, అసలు చరిత్ర ఏంటిది, మీరు దాచిన చరి మీరు చెప్పే చరిత్ర ఏమిటి?
పదహారు సార్లు ఏ పారిపోయి దెబ్బలు తినకుండా చచ్చిపోయినోడు పదిహేడోసారి మాత్రం గెలుస్తాడని మీరు ఎట్లా అనుకున్నారు? అయినా కానీ ఆ చరిత్రను గజి మా చరిత్రనే మాత్రమే చెప్పేటోళ్ళు మనకు. మరి అరే వారి మనకు పదహారు సార్లు వాడు అతడు శత్రువు ఎన్నిసార్లు వచ్చినా కూడా చావు దెబ్బలు కొట్టి చంపి ఎల్లగొట్టిండు వాడిని. అలాంటి ధైర్యము సాహసము ఉండాలి, పురుషోత్తము లాంటి సాహస ధైర్యం గల శక్తియుక్తులు మీరు అలవరుచుకోవాలని పాఠ్యాంశాల్లో ఎందుకు పెట్టలేదు? కానీ పురుషోత్తముడు గురించి చరిత్ర అసలు పుస్తకంలోనే ఉండదు మనకు. గజనీ మహమ్మద్ చరిత్ర మాత్రం పదహారు సార్లు దండయాత్ర చేసి పదిహేడవసారి విజయయాత్ర చేసిండు అని చెప్పి ఉంటుంది. ఆ పదిహేడవసారి కూడా ఎలా దండయాత్ర చేసా అంటే ఇంతకు నేను చెప్పాను కదా, ఇంతకు ముందు మంత్రి గారిని యొక్క కుటుంబాన్ని బ్లా కిడ్నాప్ చేసి బ్లాక్మెయిల్ చేసి తన ఆంతరంగికునిగా ఒక సైనికునిగా లోపలికి వచ్చి పురుషోత్తముని చంపేస్తాడు. ఇది చరిత్ర. కానీ ఇప్పుడు ఇక్కడ OURANGAJEB కూడా SHIVAJI, ఛత్రపతి SHIVAJI ఎందుకు OURANGAJEB పైకి దండెత్తాడు? ఎందుకు దండెత్తాడంటే ఆనాటి కాలంలో OURANGAJEB HINDU దేవాలయాలను ధ్వంసం చేస్తున్నాడు, HINDU యొక్క సంస్కృతిని నాశనం చేస్తున్నాడు, హిందువు కనబడితే చాలు అతని తలలు నరికివేయడమా లేకపోతే మతం మార్చడమా చేస్తున్నాడు. అలాంటి యొక్క వ్యక్తి పైకి అమ్మవారే భవానీ మాత పూనుకొని ఆయనకు వీర తిలకం దిద్ది సమాజంలోకి వదిలిపెట్టింది. ఏది? OURANGAJEB పైకి వదిలిపెట్టింది. అలనాటి వీర చరిత్ర కలిగిన ఆ యొక్క ఛత్రపతి SHIVAJI యొక్క పుత్రుడే ఈ SHAMBAJI కూడా. SHAMBAJI కూడా ఏం తక్కువ తినలేదు. SHIVAJI అనంతరము SHAMBAJI కూడా OURANGAJEB పైకి అనేక సార్లు దండయాత్ర చేశాడు. ఎవరైతే హిందువులను ఈ రకంగా ఊచకోతలు కోస్తున్నారో, ఎలాంటి వారైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా చీల్చి చెండాడాడు. అలాంటి చరిత్ర కలిగిన శంభాజీని OURANGAJEB దొంగతనంగా బంధించి దొంగతనంగా బంధించి దాదాపు ఒక ఎనిమిది కిలోమీటర్లు ఆయన యొక్క ఏది OURANGAJEB యొక్క శిబిరం ఎక్కడైతే ఉందో ఆ శిబిరం, సైనిక శిబిరం చుట్టూ ఎనిమిది కిలోమీటర్లు ఒంటెలకు ఒక గుర్రానికి కట్టి ఈడ్చుకెళ్లారు, భూమి మీద ఈడ్చుకెళ్లారు. అంటే ఒక్కసారి అర్థం చేసుకోండి, ఒక మనిషిని భూమి మీద ఈడ్చుకెళ్ళడం జరిగితే అసలు అతని శరీరం ఎలా గాయపడుతుంది, ఎంతటి బాధాకరమైన వర్ణన అది, ఎంతటి అసలు నోటితో చెప్పగలిగే బాధలు ఎలావి. అలాంటి స్థితిలో కూడా ఆయనకి శిబిరం దగ్గరికి వెళ్ళిన తర్వాత ఒక చెక్క లాంటి ముళ్ళ కిరీటము తలపై పెట్టి, ఆల్రెడీ అప్పటికే ఆయనకు ఈ బాడీ శరీరం అంతా చర్మం అంతా ఊగిపోయి రక్తాలు కారుతా ఉన్నాయి, కొన ఊపిరితో ఉన్నాడు ఆయన.
మాంసం ఎక్కడిదక్కడ, చర్మం ఎక్కడిదక్కడ ఇట్లా ఊగిస్తే ఇట్లా కొట్టుకుంటా ఉంది ఒక చే ఊగిపోయి. అలాంటి స్థితిలో ఉన్న శంభాజీకి ఒక చెక్కకు సంబంధించి ఒక చెక్కకు ముళ్ళు మొలలు కొట్టిన చెక్క కిరీటంలాగా తనకి పెట్టి అయినా కూడా ఆ శిబిరం చుట్టూ తింపడం జరిగింది. ఇదేమి మనము చెబుతున్న, నేను చెబుతున్నది చరిత్ర కాదు. ఈ చరిత్ర కూడా ఎవరు రాశారంటే మాసిర్ ఈ అలంగీర్ అని OURANGAJEB అనంతరం మాసిర్ ఈ OURANGAJEB యొక్క చక్రవర్తి పాలన పంతొమ్మిది వందల పదహారు వందల ఇరవై నుండి పదిహేడు వందల ఏడు వరకు సాగింది. ఆయనకు సంబంధించిన చరిత్రను దీని సాకి ముస్తాద్ ఖాన్ అనే యొక్క ఆయన సంబంధించిన ఏలుబడిలోని వ్యక్తే పర్షియన్ భాషలో రాయగా దానిని జాదూనాథ్ సర్కార్ అనే వ్యక్తి ఆంగ్లంలోకి అనువదించడం జరిగింది. దీన్ని రాయించడానికి కూడా చక్రవర్తి యొక్క చివరి కార్యదర్శి ఇనాయతుల్లా ఖాన్ కాశ్మీరీ అంటే ఒక సమూహాన్ని, కవుల సమూహాన్ని ఏర్పాటు చేసి ఈ యొక్క చరిత్రను పదిహేడు వందల పదిలో పూర్తి చేయించాడు. ఇది ఎవరు రాసుకున్న చరిత్ర? OURANGAJEB యొక్క అనుయాయులు రాసుకున్న చరిత్ర. ఏది? మేము యొక్క ఈ శంభాజీని ఇంత నరకం చూపెట్టి, ఇంత నరక కూపంలోకి చూపెట్టి మేము ఆయన్ని హింసించడం జరిగింది. ఎందుకైతే మా యొక్క ఇస్లాంకు వ్యతిరేకంగా ఆయన ఎలా మాపై పోరాటం సాగించాడో అలాంటి ధీరుడైన వ్యక్తి అసలు ఈ భారతదేశంలో మళ్ళొకరు తలెత్తకూడదు, తలెత్తి మాపై ఎదురు నిలబడకూడదు అనుకుంటూ ఆయన అంతలా హింసించారు. హింసించడమే కాకుండా ఆయన అలా రక్తమోడుతూ ఆ శిబిరం చుట్టూ గుర్రానికి కట్టి తింపుతూ ఉంటే ఒకవైపు ఇసుక మట్టి శరీరాన్ని రక్కుతూ రాగుతూ బాడీ అంతా శరీరం అంతా కూడా ఘోరాది ఘోరంగా భూమి హింసించబడుతూ ఉంటే దాన్ని వాళ్ళు మందు సేవిస్తూ ఎంజాయ్ చేశారు. అంటే SHAMBAJI యొక్క నరకాన్ని ఎంజాయ్ చేయడం జరిగింది. ఎవడైనా అసలు ఎంత శత్రువు దొరికినా కూడా ఇప్పుడు అదే ఇప్పుడు మనమే చరిత్ర చదువుకున్నాం. ఒక్క చరిత్ర ఏమిటి? పురుషోత్తముడు పైకి పదహారు సార్లు దండెత్తినా తనని కొట్టి చావబాది ప్రాణాలు తీయకుండా భయపెట్టి పంపించాడు. ఎవరు? పురుషోత్తముడు. కానీ ఇక్కడ చరిత్ర ఏముంది? శంభాజీని గుర్రానికి కట్టి తన శిబిరం చుట్టూ తింపి రక్తమోడంగా కనుగుడ్లు పీకేసి నాలుక పీకేసి శరీరాన్ని కా శరీరంపై మొత్తం ఇట్లా ఘాట్లు, కత్తితో ఘాట్లు పెట్టి హింసిస్తూ వాళ్ళట దాన్ని ఎంజాయ్ చేశారంట. అది ఎవరో నేను రాసిందో నువ్వు రాసిందో మీ ఇనే వాళ్ళు రాసిందో కాదు. ఇది ఆ యొక్క ఆస్థానంలోని OURANGAJEB ఆస్థానంలోని ఎవరైతే ఉన్నారో ఆ ఆస్థానంలోని యొక్క వ్యక్తులు రాసించిందే మాసిర్ ఈ అలంగిరి. ఈ యొక్క HINDU టైమ్స్లో ఈ వార్త రాగానే ఈరోజు సావిత్రి ముముక్షు అనే యొక్క చరిత్రకారురాలు ఆమె వెంటనే ఒక విమర్శనాస్త్రాన్ని సంధించింది. ఒక ముప్పై నలభై ఏండ్ల కింద అయితే మీరు చెప్పిన వార్తలందరూ చదివి నిజమే అనుకునేవాళ్ళు. కానీ మాసిరి అలంగిరి ఎందుకంటే అప్పుడు ప్రజలకు ఈ ఒక్క చరిత్ర, అసలు చరిత్ర ప్రజలకు అందుబాటులోకి వస్తే ప్రజలు ఉల్టా అవుతారు, చరిత్రను మిమ్మల్ని అసలు ఇక్కడ ఇస్లాం కానీ ముస్లింలను కానీ లేకుండా తరిమి వేస్తారు. కానీ అలాంటి చరిత్ర మీరు దాచిపెట్టి OURANGAJEB లాంటి వాళ్ళు జేబులు కుట్టి బతిక ప్రభ రాజ్యాన్ని ఏలాడు. గజనీ మహమ్మద్ పదహారు సార్ల దండయాత్ర చేసి కూడా తన లక్ష్యాన్ని చేరుకోవడానికి పదిహేడవసారి దండయాత్ర చేసి గెలిచాడు. ఇలాంటి కథలు చెప్తే ఇక్కడ వినేవాడు ఎవడు లేడు, చెవుల పువ్వులు పెట్టుకునే ఎవడు లేడు. మీరు రాసిన చరిత్రని OURANGAJEB అనుయాయులు రాసిన చరిత్ర మాసిరి అలంగిరి చదివి మీ పత్రికలో కథనాలు రాయండి, అంతే తప్ప లేదంటే మీ పత్రికను మూసేసుకోండి అంటూ ఘాటుగా సమాధానం ఇచ్చింది. హెడ్స్ ఆఫ్ టు సావిత్రి ముముక్షువు. ఎందుకంటే ఇందులో ఏ సాక్ష్యము, ఏ చరిత్ర, అసలు వేరే ఏ పుస్తకం కూడా చదవాల్సిన అవసరం లేదండి. మీరు ఒక్కసారి అసలు వాళ్ళు చెప్పిన మాటలు వింటే మనకు అక్కడ చరిత్ర అర్థమైపోతుంది. ఒకటే ఒక ఇప్పుడు గజనీ మహమ్మద్ ఏమని చెప్పారు? గజనీ మహమ్మద్ పదహారు సార్లు దండయాత్ర చేశాడు. పదిహేడవసారి ఆయన యొక్క మంత్రి ఈయనతోటి లోపాయికారు ఒప్పందం కుదుర్చుకొని ఈయనపై దండయాత్ర చేయగా పురుషోత్తముని ఆ గజనీ మహమ్మద్ చంపేశాడు. మీరు ఒక్కసారి వినండి, ఇలా పదహారు సార్లు ఓడిపోయినాడు, పదహారు సార్లు ఓడిపోయినోడు కూడా పదిహేడవసారి దండయాత్ర చేస్తాడా? పోనీ పదిహేడు సార్లు తన్నులు దీన్ని పారిపోయినోనికి ఎవడన్నా ఇక్కడున్న మంత్రి అయ్యా దొర బాంచన ఉరికొస్తాడా? ఏమీ లేదు. ఈ మంత్రి యొక్క ఫ్యామిలీని కిడ్నాప్ చేసి నువ్వు గనక లోపలికి రాజప్రసాదంలోనికి మా సైన్యానికి దారి చూపించకపోతే నీ ఫ్యామిలీని మొత్తం చంపేస్తాం అని బెదిరించడంతో ఆయన గతి లేక రాజద్రోహానికి పాల్పడ్డాడు ఆ మంత్రి. ఈజీగా అర్థమవుతుంది కదా. ఇలాగే OURANGAJEB కూడా టోపీలు కుట్టాట ఈ దే ఈ యొక్క విశాల భారతాన్ని అభివృద్ధి చేశాడంట. ఎన్ని టోపీలు కొడితే ఈ డెవలప్మెంట్ అయితే బాబు చెప్పడానికి కన్నా ఉండాలి, ఈయనే ముడగొడు కన్నా ఉండాలి. అసలు ఆ వార్డు ఎంతవరకు కరెక్ట్ అవుతుంది? ఎన్ని టో ఏ టోపీ ఒక్క ఒక్క రాజు కొడితే ఎన్ని టోపీలు కొడతాడు? ఆ OURANGAJEB అనే ముండా కొడుకు ఎన్ని టోపీలు కొడతాడు? ఎన్ని టోపీలు కొడితే ఎంత దేశాన్ని డెవలప్? అసలు ఆ టోపీలు కొట్టి వాని ఫ్యామిలీని కూడా సాదే అంత డబ్బులు వస్తాయా? ఈ బుర్ర ఉండాలి, చెప్పేటోనికి లేకపోతే వినటోనికన్నా ఉండాలి.
ఇది ఇది విషయం ఇక్కడ. అంటే చూడండి, దాదాపు ఏడు వందల నుంచి తొమ్మిది వందల సంవత్సరాల పాటు, అంటే గజనీ మహమ్మద్ రాక నుంచి మొదలు పెడితే బ్రిటిష్ వాళ్ళ రాక వరకు కూడా ఇస్లామిక్ రాజులు వాడు ఎవడండి? మన వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు ఆర్యులు ఎక్కడి నుంచో వచ్చారు, ఎక్కడి నుంచి. ఆర్యులు కాదండి వచ్చింది, పర్షియన్ రాజులు, పోర్చుగీస్ వాళ్ళు, అరబ్బులు, తురుష్కులు, ఇట మన ఎక్కడి నుంచి టర్కీ నుంచి, యమన్ నుంచి, పోర్చుగీసు నుంచి, పోలాండ్ నుంచి, హాలాండ్ నుంచి, ఇన్ని దేశాల మొత్తం వచ్చిన వాళ్ళంతా తురకనా కొడుకులే. ఈ వచ్చిన వాళ్ళంతా ఇక్కడ ఏం చేశారు? ఇక్కడ ఏమైనా డెవలప్మెంట్ చేసిరా? కత్తి బట్టి ఇక్కడ ఉన్న దేవాలయాలను ఎవరైతే ఉన్నారో ఆ పూజారి వ్యవస్థను ధ్వంసం చేశారు. దేవాలయాల్లో మనం దాచుకున్న సంపదనంతా కూడా కొల్లగొట్టారు, వీరి మీద పెత్తనం చేశారు. కత్తి బట్టి ఎవడు ఎదురు మాట్లాడినా కూడా వాడిని చంపేసిండు. ఎదురు మాట్లాడిన ప్రతి ఒక్కరిని చంపేసిండు ఆ తుర్కోడొచ్చి. ఆ చరిత్ర మాట్లాడరు. ఆ చరిత్ర మాట్లాడడానికి ఎందుకు అంటే వాళ్ళే రాజులు కాబట్టి అప్పుడు భయపడ్డారు. తర్వాత వచ్చిన ఇంగ్లీష్ వాడు కూడా గదే పని చేసిండు. ఇంగ్లీష్ వాడిని వెళ్ళగొట్టినాక కాంగ్రెస్ పార్టీ ఏమన్నా ఈ దేశాన్ని ఉద్ధరించిందా అంటే అది కూడా గదే. ఇప్పుడు మనం చదువుకున్నాం కదా, గజనీ మహమ్మద్ పదిహేడు పదహారు సార్లు దండయాత్ర చేసిండు, OURANGAJEB టోపీలు కుట్టిండు. ఇది చరిత్రను మనం చదివించి మన మెదళ్ళని ఖరాబ్ చేశారు. కానీ విచక్షణ జ్ఞానం ఉన్నవాడెవడు కూడా ఆ మాటలు నమ్మడు, వీళ్ళు చెప్పే సోది వినరు. ఇప్పుడు ఏమవుతుంది, ఇప్పుడున్న వెనకటి లెక్క కాదు. ఎందుకంటే అప్పుడు ఆ పత్రికలు గవే నాలుగు ఉండేది, వాడు రాసిందే నిజం అనుకొని నమ్మేటోళ్ళు. ఇప్పుడు అనంతమైన శక్తి ప్రజలకు వచ్చింది. డిజిటల్ మీడియా ఉంది, పేపర్లు అనంతమైన అన్ని రకాల శక్తులు పేపర్లను విడుదల చేస్తూ ఉన్నాయి. పత్రికా రంగంలోకి అనంతమైన శక్తులు వచ్చాయి, ఎలక్ట్రానిక్ మీడియాలోకి కూడా అనంతమైన శక్తులు వచ్చాయి. వీళ్ళిద్దరు కాదంటే డిజిటల్ మీడియా వచ్చింది, వీళ్ళు ముగ్గురు కాదంటే నాలుగవ శక్తిగా సోషల్ మీడియా కూడా వచ్చింది. ఇన్ని శక్తులను కలిపేసి వదిలేసి నీ మాటలు ఎవరు నమ్ముతారా? ఇక నా మంచి మాటలు వస్తున్నాయి నాకు. జై హింద్, భారత్ మాతాకి జై. ఈ కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే మా యొక్క janam gonthuను మీ మిత్రులందరికీ కూడా చూపించండి. అదేవిధంగా బెల్ ఐకాన్ని నొక్కడం ద్వారా మా janam gonthuలో వచ్చే ప్రతి వార్త మీకు వెంటనే అందడానికి ఉపయోగపడుతుంది. జై హింద్, భారత్ మాతాకి జై.